హాయ్ ఫ్రెండ్స్, ఒక డ్రైవర్ జీవితం చూడండి. తెల్లారు లెగిస్తే భార్యని, కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని, పిల్లల్ని వదిలిపెట్టి లారీ స్టీరింగ్ పట్టుకొని చూడండి. ఇవాళ మనం ఫ్రెష్ కాయగూరలు, ఫ్రెష్ ఫుడ్, ఫ్రెష్ బట్టలు, ఫ్రెష్ రైసు అన్ని ట్రాన్స్పోర్ట్ రంగంలో అన్ని సేవలు చేస్తున్నాడంటే ఒక డ్రైవర్. ఆ డ్రైవర్ చూడండి, క్లీనర్తో సరదాగా ముచ్చట్లాడుకుంటూ టైంపాస్ చేసుకుంటూ జీవితాన్ని ముందుకెళ్తూ, ప్రాణ భయం అంటే ఏంటో తెలియకుండా, ఎప్పుడు చచ్చిపోతామో, ఎప్పుడు ఉంటామో, ఎప్పుడు ఇదవుతామో తెలియని జీవితంతో గడుపుతూ ఇవాళ మనకు అన్ని సవలతులు మనకు దొరుకుతున్నాయంటే ఇవాళ డ్రైవర్ శ్రమ ఎంతో ఉంటుంది. అలాంటి డ్రైవర్ చూడండి, రోడ్లంటూ, నేషనల్ హైవేలంటూ కుటుంబాలని, పిల్లల్ని, భార్యని అందరిని వదిలిపెట్టుకుని వాళ్ళని చేస్తున్న డ్రైవర్కి మన దేశంలో గుర్తింపు లేదు. అలాంటి డ్రైవర్కి ఒక లైక్ కొట్టండి ఈ వీడియోని చూసి.